ఏలూరు మానవతా యూనిట్ ఆధ్వర్యంలో స్థానిక సుబ్బమ్మదేవి హైస్కూల్ గ్రౌండ్లో మానవతా సంస్థ ఆధ్వర్యంలో చిన్నారులచే మొక్కలు నాటించి వాటి పర్యవేక్షణ బాధ్యతను విద్యార్థులకు అప్పగించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ పర్యావరణం పరిరక్షణ అందరి బాధ్యతని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవటమే కాకుండా మొక్కలు నాటి పచ్చదనం మెరుగుపరిచేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో పలువురు మానవతా అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు పాల్గొన్నారు.
మొక్క తల్లి మొక్క తల్లి లాంటిది. పర్యావరణాన్ని కాపాడండి. ప్లాస్టిక్ ని నిషేధించాలి. మొక్కలను మొక్కలను పర్యావరణాన్ని పర్యావరణాన్ని మొక్కలను పర్యావరణాన్ని మొక్క తల్లి లాంటిది. మొక్క
మొక్కలను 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 పర్యావరణం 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 ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను.
రక్షిత రక్షిత.
పోయింది.
మానవతా యూనిట్ ముందుగా ఈ రోజున పర్యావరణాన్ని రక్షించడం కోసం మొక్కలు నాటే కార్యక్రమం ఏలూరు మానవతా యూనిట్ చేపట్టింది. ముందుగా ఈ మొక్కలు నాటడానికి సుబ్బమ్మదేవి స్కూల్ని మేము ఎంపిక చేసుకున్నాం. ఆ ఆ సుబ్బమ్మదేవి స్కూల్ హెచ్ఎం గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మాతో మొక్కలు నాటే కార్యక్రమంలో పాలు పంచుకున్న గర్ల్స్, బాయ్స్కి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ఆశీర్వాదములు, ధన్యవాదములు తెలియజేస్తున్నానండి. మనం పర్యావరణాన్ని రక్షించాలి, ప్లాస్టిక్ నిషేధించాలి. మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించడం కోసం అనేక మొక్కలు మేము సేకరించి ఈ గ్రౌండ్ చుట్టూ పిల్లల చేత పెద్దవాళ్ళం నాటామండి. ప్రతి వాళ్ళు ఆ మొక్క తల్లి లాంటిది. తల్లి ఏ విధంగా బిడ్డకి రక్షణ ఇస్తుందో మొక్క కూడా అనేక రకాల ఫలాలను ఇస్తుంది, నీడనిస్తుంది, ఆకులను ఇస్తుంది, చెట్టు కొమ్మలు ఇళ్ళగా పనికొస్తాయి, నీడ ఆ విధంగా తల్లిలాగా అది ఉపయోగపడుతుంది. కానీ మనం అమ్మలాగా దాన్ని కాపాడాలని ప్రతి పిల్లవాడికి కూడా మేము మొక్కలు ఇవ్వడం జరిగింది ఇళ్లలో పెంచుకోమని. ఈ అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ, పిల్లలకి, వీళ్ళకి, అలాగే మీడియా ప్రతినిధులు, మేము ఎంత కార్యక్రమాలు చేసినా మీడియా వాళ్ళు అది పది మందిలో తీసుకెళ్లి ఇన్స్పిరేషన్గా అది అలా స్ప్రెడ్ అవ్వాలని ఎంతో సహకరిస్తున్నారు. మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.